ఇప్పుడు మీరు చూస్తున్నది MKR RAYTHU BADI, రైతుల పాలిట ఆత్మబంధువు. ఇంకా రైతన్నకి సూచనలు సలహాలు ఇస్తూ పండించినటువంటి డ్రాగన్ ఫ్రూట్, అంజూరా, అదేవిధంగా గులాబీ, బొప్పాయి, సీతాఫలం, ఇట్లా పూర్తిగా ఓఎన్బిఏ పద్ధతిలో organic and nutritionally balanced agriculture ఈ పద్ధతిలో రైతుకి సూచనలు సలహాలు ఇస్తూ చక్కగా మంచి దిగుబడులు తీస్తూ పండించిన పంట. ఈ రైతు యొక్క ఫీల్డ్ ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ రైతన్న ఏం చేశాడు, ఏ పద్ధతిలో చేశాడు అనేది కూడాను రైతన్న యొక్క వాయిస్ ద్వారా కూడా మనం అందరం ఇప్పుడు తెలుసుకుందాం. ఇది పూర్తిగా ఆర్గానిక్ పద్ధతిలో పండించినటువంటిది. అదేవిధంగా ఈ అంజూరా వచ్చేసి మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు మీకు ఇప్పుడు గ్రీన్ కలర్లో మంచి సైజులో కనిపిస్తున్నటువంటిది ఈ కాయ. ఇది వచ్చేసి మీకు పంటకు వచ్చేసరికి పూర్తిగా ఎల్లో కలర్లో వస్తుంది. కాయ వచ్చేసి ఎల్లో కలర్లోకి మారిపోతుంది. ఈ వెరైటీ వచ్చేసి మంచి లెమన్ ఎల్లో అనమాట. అదేవిధంగా మంచి స్వీట్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. మీరు పచ్చికాయ కూడా తిని చూడవచ్చు, చాలా మంచిగా ఉంటుంది. పండుకొచ్చేసరికి కాయ ఎల్లో కలర్లోకి వస్తుంది. ఎల్లో కలర్లోకి వచ్చాక చాలా మంచిగా టేస్ట్గా వస్తుంది. చూడటానికి కూడా చాలా బాగుంటుంది. దీన్ని అందరు రైతులు పంటని వేసుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క రైతు ఈ పంటకు సంబంధించిన నారుని కూడా గ్రాఫ్టింగ్ పద్ధతిలో చేసి.
నమస్తే అండి, MKR RAYTHU BADI రైతుల పాలిట ఆత్మబంధువు. ఈరోజు మనం పల్నాడు డిస్టిక్ చిలకలూరుపేట దగ్గర శ్యామన్న గారి ఫీల్డ్లో ఉన్నాము. శ్యామన్న గారు ఏమేం పంటలు వేస్తున్నారు, వ్యవసాయం ఏ పద్ధతిలో చేస్తున్నారు, ఏంటి అనేది శ్యామన్న అడిగి తెలుసుకున్నాం. అన్న నమస్తే అన్న. ఎన్ని ఎకరాలు అన్న ఇది బొప్పాయి?
బొప్పాయి వచ్చి మూడు ఎకరాలు సార్. ఇది
మూడు ఎకరాలు. ఇంకేం వేశారన్న పంటలు?
డ్రాగన్ ఒక ఐదు ఎకరాలు సార్, గులాబీ మూడు ఎకరాలు, సీతాఫలం ఒక మూడు ఎకరాలు, అంజూరా ఒక రెండు ఎకరాలు సార్.
అంజూరా రెండు ఎకరాలు. ఎట్లన్నా ఎట్లా పండిస్తున్నారు, ఏంది ఎట్లా ఉంది?
మేము మొత్తం ప్రతిభ బయోటెక్ వాళ్ళది ఓఎన్బిఏ పద్ధతిలో మేము వ్యవసాయం చేస్తూ ఉంటాం సార్. ఆర్గానిక్, పూర్తిగా ఆర్గానిక్ వ్యవసాయం. మాకు కృష్ణారెడ్డి గారు ఏదైతే చెప్పారో ఆ సలహాలు పాటిస్తా, ఆ సలహాల ప్రకారం ఆయన ఇచ్చే మందులు ఆయన ఇచ్చే స్ప్రేలు చేసుకుంటా ఈ మొక్కలను పెంచుకుంటున్నాం సార్.
ఇంకా మీ దగ్గర ఏమన్నా నర్సరీ కానీ ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయా?
మా దగ్గర సేంద్రియ పద్ధతిలో పెంచిన అంజూరా మొక్కలు ఉన్నాయి, మళ్ళీ డ్రాగన్ మొక్కలు రెండు దొరుకుతాయి సార్.
అంజూరా కానీ డ్రాగన్ కానీ రెండు కూడాను మీరు సేంద్రియ పద్ధతిలో గ్రాఫ్టింగ్లో చేసినటువంటి నర్సరీ నారు కూడా దొరుకుతుంది.
డ్రాగన్ సేంద్రియ పద్ధతిలో నర్సరీ పెంచు. అవును సార్, అవును
రైతులకు కూడా సప్లై చేయగలుగుతారు. మిమ్మల్ని కాంటాక్ట్ అయితే సరిపోతుంది.
సరిపోతుంది.
ఒకసారి మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
Eight nine one nine one six double four double eight.
Okay అన్న, thank you అన్న, నమస్తే.